So thank you all. And మనము ఇప్పుడు I request ఇక్కడ ఉన్న వాళ్ళందరు పెద్దలు, మన ఆఫీసర్స్ బాగా పనిచేశారు, వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
హలో శ్రీనివాస్, బిజీగా ఉన్నా, ఒక నిమిషం ఆగండి.
నేను సార్ వాళ్ళు పోయిన తర్వాత నేను ఆన్సర్ చేస్తాను.
ఇండస్ట్రీ కూడా కొద్ది క్వశ్చన్లు అడిగే అవకాశం ఇవ్వండి.
కొన్ని విషయాలు వాళ్ళ దృష్టిలో
ఇది సన్మానం చేసిన తర్వాత వీళ్ళు ఆన్సర్. దా శ్రీనివాస్, దా శ్రీనివాస్.
అన్న ప్లీజ్ అన్న కొంచెం.
సార్ మీకు టైం అయిపోతుంది.
ఒక 2 minutes sir, 2 minutes, 2 minutes.
Sir.
కెమెరా ఇది మన మైక్ ఇచ్చేసాను బాబు.
సార్ సిపి గారు, రమేష్ వైట్ల సార్, పట్టుకోండి చూద్దామనే వాడిని మీరు పట్టుకున్నారు, కంగ్రాట్స్. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే వాడు ఒక ఛాలెంజ్ చేశాడు. నిజంగా అలాంటి డాటా వాడి దగ్గర దొరికిందా, లేకుంటే ఆ డాటా హైడ్ చేశాడా? వీడు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డాటా బయటకు వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు అది ఇప్పుడు 50,000 subscribers, 50 lakh subscribers data ఉందని చెప్పి తెలిసింది. ఆ డాటాను మనం అనలైజ్ చేయాలి. ఇప్పుడే నిన్నే పట్టుకున్నాను కదా, మీకు అది ఇమీడియట్లీ మనము బటన్ నొక్కితే స్క్రీన్ పైన రాదు కదా, కొంచెం అనలైజ్ చేయాలి. We have to send it to FSL. ఎవరు డాటా ఉంది, ఎంత డాటా ఉంది అనేది అనలైజ్ చేసిన తర్వాత then update.
Sir
అది కొన్ని మనము కస్టడీ తీసుకున్న తర్వాత ఆయన ఎట్లా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు అనేది మనం డీటెయిల్గా అడుగుతాం.
సార్, నాగార్జున సార్, ఈటీవీ news నుంచి. సార్, ఇప్పుడు సినిమా మీరందరూ ఇతన్ని ఇంత కష్టపడి పట్టుకున్నారు. లాస్ట్ టైం పట్టుకున్నప్పుడు కొన్ని లూప్ హోల్స్ గుర్తించామని చెప్పారు, దాన్ని రెక్టిఫై చేసుకుంటా అన్నారు. యూఎఫ్ఓ అండ్ క్యూబ్ దగ్గర సినిమా మొత్తం ఎయిర్ అవ్వడానికి వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళ కీస్ అన్ని చాలా వీక్ గా ఉన్నాయి. సో వాళ్ళకి ఎలాంటి జారీ చేశారు? వాళ్ళు ఎప్పుడో పాత విండోస్ 7 సాఫ్ట్వేర్స్ వాడుతున్నారని చెప్పేసి అన్నారు. సో వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? కొన్ని కోట్ల రూపాయలు పెట్టి తీసిన సినిమా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఎయిర్ అవ్వడానికి ఆ బీహార్ నుంచి క్రాక్ చేసిన వ్యక్తి అట్లానే క్రాక్ చేశాడు.
అదే దానికి
We've already spoken to them and they are making changes in their software. We've already spoken to both Cube and UFO. They're taking better care now.
Sir ఇప్పుడు నాగార్జున చెప్పినట్టుగా మనం కిటికీ తలుపులో ఎక్కడో సందుంటే దూరిపోయాడు. సో అవి లేకుండా చేయడానికి చర్యలు ఒకటి సార్. తర్వాత సినిమా అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి సైబర్ క్రైమ్ మీద సిటీ పోలీస్ చాలా ఎఫర్ట్ పెడుతుంది సార్. కానీ సినిమా తరపు నుంచి మీ తరపున కొంత అంటే మీరేం చెప్పినా నాగార్జున గారు చెప్పినా వింటారు, Chiranjeevi గారు చెప్పినా వింటారు. సో మీరు కూడా ఇనిషియేషన్ తీసుకుని సైబర్ క్రైమ్ సంబంధించి జరిగే విషయాల మీద మీరు కూడా ఎప్పటికప్పుడు సినిమాలు తీయటం ఒకటి సార్. తర్వాత ఈ డేటా లీకేజ్ సంబంధించి ఇప్పుడు మనం ఏమైందంటే సార్, ప్రస్తుతం iBomma Ravi హీరో అన్నట్టుగా పబ్లిక్ వెళ్ళింది. చాలా సజ్జన్ గారు చాలా కీలకమైన పాయింట్ చెప్పారు. ఇది బేస్ చేసుకుని మీ బ్యాక్ అండ్ డేటా తీసుకుంటున్నారు నేషనల్ టెక్నికల్ ఎక్స్పర్ట్ సార్. మీ ఫోన్ నెంబర్ చెప్తే మీ డేటాస్ మొత్తం చెప్పగలుగుతా because of leakage of data. So ఈ లీకేజ్ ఆఫ్ డేటా అనేది మాకు ఎక్స్పోజ్ చేయడం ఒకటి సార్. ఫ్యూచర్ లో కూడా సార్ మన సినిమా డిపార్ట్మెంట్ తరపు నుంచి అంటే సినిమా తరపు నుంచి ఖచ్చితంగా సినిమాలు రావాలి సార్. ఎప్పటికప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ఎఫర్ట్ ని ఇంకా తీసుకెళ్లాలంటే మీడియా తరపున మేం కాకుండా సార్ మీరు కూడా కనుక సినిమాల ద్వారానో లేకపోతే మీరు కొన్ని కొన్ని షార్ట్స్ రీల్స్ చేయడం ద్వారా కొన్ని చేస్తే డెఫినెట్ గా ఇంకా పబ్లిక్ వెళ్ళాలి సార్. మెయిన్ గా మన దగ్గర ఉన్న లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫస్ట్ ఫిల్ చేసుకోవాలి సార్. ఇంకోటి సార్, యాంటీ పైరేటెడ్ సాఫ్ట్వేర్స్ కొన్ని మనం తయారు చేసుకోవాలి సార్. దాని దగ్గర టెక్నాలజీ కూడా మన దగ్గర ఉంది. సో ఏదైనా కూడా అందరు ఈ రోజు గ్యాదర్ అవటం ఒకటి సార్. ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ చేసిన ప్రతి ఎఫర్ట్ ని కూడా సినిమా పరిశ్రమ కొంచెం గుర్తించడం కాదు సార్, వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకొని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది నా ఉద్దేశం సార్.
ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మీరు ఏదైతే చెప్తారో సినిమాల ద్వారా, షార్ట్ ఫిలిమ్స్ ద్వారా మనకు ఒకప్పుడు న్యూస్ రీల్స్ అనేటివి ఉండేటివి కదా మన థియేటర్లు వేసేటి, అది ఆల్రెడీ వర్క్ చేస్తున్నామండి. ఎఫ్టీసీ అండ్ డిపార్ట్మెంట్ ఎలా అవేర్నెస్ తీసుకురావాలని అవి తొందరలోనే వచ్చేస్తాయి.
సార్ రవి సార్, ఎన్టీవీ. స్టార్టింగ్లో iBomma అని పెట్టాడు, ఆ తర్వాత దాన్ని మళ్ళీ బప్పంగా మార్చాడు, తర్వాత iBomma 2 తీసుకొచ్చాడు, దాని తర్వాత ఇరాదా అని చెప్పి తీసుకొచ్చాడు. సో ఇంకా 70 వెబ్సైట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటితో ఆ iBomma రిలేటెడ్ అన్ని క్లోజ్ అయినట్ట సార్, లేకపోతే మళ్ళీ
యా, డెఫినెట్గా అండి. ఇప్పుడు ఒకటి దొరికినప్పుడు ఇప్పుడు అందరికీ ఒక మెసేజ్ వెళ్తుంది కదా, ఇంత మీడియా ద్వారా ఈరోజు జరిగే ఇదంతా దాని ద్వారా మెసేజ్ వెళ్తుంది కదా. సో అందరూ ఆల్మోస్ట్ ఆలోచించుకుంటారు, ఒక స్టెప్ బ్యాక్ వెళ్తారు. సో ఎప్పుడు ఇది ఎప్పుడు ఫైట్ చేయాల్సిందే. ఇప్పుడు డ్రగ్స్ కోసం ఎలా ఫైట్ చేస్తున్నాం, సో ఇది కూడా అలాంటిదే. ఇది మా ఇండస్ట్రీకి సంబంధించిన డ్రగ్ లాంటి సమస్య. సో ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ఎప్పుడు దీనిపైన ఫైట్ చేస్తూనే ఉండాలి.
Sir piracy
తర్వాత చాలా మంది కామన్ మ్యాన్ నుంచి
Hello. Sir, piracy is going to be an ongoing problem. We are not going to put a full stop to it. This is the changing world. Sir అడిగినట్టు, as an industry, we are ready to do any kind of messaging that is necessary for any department at all points of time అండి. మేము ప్రతి సినిమా ముందు సిగరెట్లు తాగొద్దు, సిగరెట్లు తాగొద్దు అంటే ఎన్ని రోజులు చెబుతున్నామండి? మానేశారు అందరూ. ఎవరు మాంటారండి? It is within you. How much of change do you want to put forward in your lives to make these changes? Here, what is it? We are very happy that the police caught iBomma. We are very, very satisfied అండి. బట్ కీ థింగ్ ఇప్పుడు చెప్పాల్సింది ఏంటి వాళ్ళు, మేము డేటా, మీ డేటా పోతుంది. Are you careful about that? మీరు ఆ సినిమా చూడకండి, మీ డేటా పోకుండా ఉండటానికి. That is one more opportunity. You are losing your data every day. Please be very careful. That is the caution that all of us have to take. And as individual citizens, individual human beings, we have to start putting our best leg forward అండి. We just can't keep complaining about other things అండి. Thank you.
Sir, cinema పరిశ్రమలో ఒక యూనిటీ లేకపోవడం వల్లనే ఈ సమస్య ఉత్పన్నమైంది.
Thank.
Sir sir one second, one second, one second.
పొరపాటున లేదు sir,
ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ అయినాక నా సినిమా కాదులే, వాడి సినిమా రిలీజ్ అయింది, వాడి సినిమా బయటకు వచ్చింది, నా సినిమా కాదులే అన్న ఆ ధోరణి ఉండడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది చాలా మంది చెప్తుంటారు.
లేదండి, మేము.